Yes, good morning. Good morning మా madam.
Good morning Vestige.
Good morning.
Good morning అండి. నా పేరు శ్యామల. మేము గజ్వేల్ నుంచి వచ్చాము. మేము వెస్టేజ్కి రాకముందు చాలా నార్మల్ లైఫ్ జీవించే వాళ్ళము. ఎందుకంటే అక్కడ మేము అనుకున్నదంతా రాలేదు. ఆఫ్టర్ వెస్టేజ్ ఎలా ఉందంటే చాలా సక్సెస్, ఎంత లగ్జరీగా బతుకుతున్నామంటే అంత లగ్జరీగా. మేము వెస్టేజ్కి రాకముందు మా ఫ్యామిలీలో మమ్మల్ని దగ్గర కూడా రానివ్వలేరు. కానీ ఇప్పుడు మేము వస్తే బాగుండని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలా కావడానికి మాకు దొరికిన ఒకే ఒక ప్లాట్ఫామ్ అది వెస్టేజ్. వెస్టేజ్ చాలా thank you చెప్తున్నానండి, ఎందుకంటే మా లైఫ్ని ఇంతగానో చేంజ్ చేసినందుకు thank you, wish you well.
Yes, good morning. Good morning Vestige. And నా పేరు వచ్చేసి మనోహర్. మేము ఒక 3.5 సంవత్సరాల కింద ఈ అవకాశం అనేది తీసుకున్నాము. ఈ వెస్టీజ్ రాకముందుకు మేము ఒక సేల్స్ మ్యాన్గా 5.5 సంవత్సరాలు పనిచేసిన. సేల్స్ మ్యాన్ 5.5 సంవత్సరాలు పనిచేస్తే అక్కడ నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 17,500 రూపాయలు. కానీ ఎప్పుడు కానీ బాస్ టెన్షన్స్ తోటి, బాస్ తిట్టున్న తిట్లతోటి రోజు మొత్తం గడిచేది, చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఆ తర్వాత అది బాగలేదు అని చెప్పేసి మళ్ళీ ఏం చేసినామంటే ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేసినాము. ఒక 6-7 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తే అక్కడ కూడా వచ్చే ఇన్కమ్ ఎంత అంటే అన్ని ఒక 30,000 వరకే మిగిలేది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉండంటే అట్లా చేస్తూ చేస్తూ చాలా ఇంకా మధ్యలో చాలా వర్క్స్ చేసినాము. కానీ ఎక్కడ కూడా నా యొక్క అనుకున్న డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ కాలేదు. తర్వాత ఒక నార్మల్ బైక్ కూడా నేను చేంజ్ చేయలేదు. కానీ ఇక్కడ ఒక ఆపర్చునిటీ, వెస్టీజ్ ఆపర్చునిటీ నాకు వచ్చింది. ఇక్కడ ఈ అవకాశం తీసుకొని ఒక 3.5 సంవత్సరాలలో నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇది చాలా నాకు చాలా హ్యాపీ అనిపిస్తా ఉంది. ఒకప్పుడు మమ్మల్ని ఎవ్వరు కూడా దగ్గర తీసేవాళ్ళు కారు, ఎవరు మాతో మాట్లాడే వాళ్ళు కారు. ఎందుకంటే ఒక నార్మల్ వ్యక్తులు, ఓకే డబ్బు లేనటువంటి వ్యక్తులన చిన్నగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా మాతో మాట్లాడుతున్నారు. మా టీంలోకి రావడానికి వాళ్ళందరూ కూడా రావడానికి అవకాశం వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇంతకుముందుకు రిలేషన్స్ కు మేము వెళ్ళి చెప్పినప్పుడు ఎవరు కూడా వినేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మేము మా కోసం వెయిట్ చేస్తున్నారు, మా దగ్గరికి రావడానికి చూస్తున్నారు. అంటే that is only Vestige. ఈ అవకాశం తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక 2 సంవత్సరాలు కన్సిస్టెన్సీగా పనిచేసి మీ యొక్క డ్రీమ్స్ అచీవ్మెంట్ చేసుకోవచ్చు. మీరు అనుకున్న కార్ తీసుకోవచ్చు, మీరు అనుకున్నటువంటి డబ్బులు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎక్కడ కూడా ఇట్లాంటి అవకాశం లేదు. ఇంత మంచి ఆపర్చునిటీ వదులుకోవద్దు. ఇంత మంచి ఆపర్చునిటీ తీసుకొని మీరు సక్సెస్ కావచ్చు. Thank you Vestige, thank you, thank you uplines.